అందరికీ నమస్కారం. నేను మీ మద్దిమడుగు MUNIRATHNAM. ఈరోజు మనం ఏటనందు ఈ ఆగస్టు 17వ తారీఖు వరకు ఉన్న అప్డేట్లో భాగంగా ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఒక 3 రకాల అప్డేట్లు అయితే ఇప్పుడు అందుబాటులో ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు చెప్పేటువంటి ఈ సర్వీసులు, ఈ అప్డేట్లు ప్రజలు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. ఓకేనా? అదేంటంటే మొట్టమొదటిగా ఆధార్ క్యాంపులు అనేది నిర్వహించబోతున్నారు. దానికి సంబంధించి ఏ ఏ సర్వీసులు ఇవ్వబోతున్నారు, దానికి ఎంత కాస్ట్ అవుతుంది అనే విషయాన్ని చెప్పుకుందాం. దీంతోపాటు చిరు వ్యాపారులకు సంబంధించి చిన్నపాటి లోన్లు ఇస్తారు కదా, ఆ లోన్లకు సంబంధించిన వివరాలు అనేది ఇప్పుడు అప్డేట్ చేయడానికి అవకాశం వచ్చింది. దాన్ని ఇప్పుడు వెల్ఫేర్ సెక్రటరీ వాళ్ళు చేస్తున్నారు. దాని గురించి కొంచెం చెప్పుకుందాం. ఓకే, నెక్స్ట్ మూడవది పెన్షన్ వెరిఫికేషన్. ఓకేనా? ఈ పెన్షన్ వెరిఫికేషన్ చేస్తున్న విషయం మనకు తెలిసింది. అందులో ఎవరైతే ఇప్పటి వరకు పెన్షన్ పొందుతూ ఉన్న వాళ్ళు, అంటే వాళ్ళు అనర్హత ఉన్నా కూడా పెన్షన్ పొందుతూ ఉన్నారో అలాంటి వారికి నోటీసులు అనేది ఇవ్వబోతూ ఉన్నారు. దీనికి సంబంధించిన ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఓకే, ఈ 3 అప్డేట్లు ప్రజలకు ఉపయోగపడుతుంది కాబట్టి ఉపయోగపడిన వాళ్ళు ఖచ్చితంగా అయితే ఉపయోగించుకోండి. ఒకవేళ మీకు కాకపోయినా ఎవరికైనా ఉపయోగిస్తే మాత్రం ఈ ఇన్ఫర్మేషన్ అయితే పాస్ చేసుకోండి మీరు. ఓకేనా? అందుకంటే ముందు వీడియో మీకు నచ్చిందంటే మాత్రం ఖచ్చితంగా ప్రతి ఒక్కరు లైక్ చేయండి. ఓకే, మీరు ఎక్కువ మంది లైక్ చేస్తే మన ఛానల్ కొంచెం సపోర్ట్గా ఉంటుంది. ఓకేనా? ఈ విషయాన్ని మాత్రం ఎప్పుడు మర్చిపోవద్దండి. చూసిన ప్రతి ఒక్కరు కూడా ఇన్ఫర్మేషన్ మీకు నచ్చింది అనుకుంటే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. కొత్తగా చూసిన వాళ్ళు ఉంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకుని మా వాట్సాప్ గ్రూప్ని జాయిన్ అవ్వండి, మీకు అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. ఓకేనా? మొట్టమొదటి చిరు వ్యాపారులకు సంబంధించి చెప్పాను కదా, అంటే తోడు అనేటువంటి కార్యక్రమం. ఓకేనా? అంటే ఇది గతంలో జగనన్న తోడు అని పేరుంది కదా, సో ఇప్పుడు జగనన్న అనేది తీసేసి తోడు కార్యక్రమం అయితే ఉంది. అంటే చిన్నపాటి వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పెట్టుబడి సాయం కింద 10,000 అయితే ఇచ్చేవాళ్ళు కదా, దాన్నే తోడు కార్యక్రమం అంటారు. ఓకేనా? సో దీనికి సంబంధించి గతంలో తీసుకున్న వాళ్ళు అప్పుడు వాళ్ళు ఏ వృత్తి అయితే చేస్తున్నారంటే వాళ్ళు ఏ వ్యాపారం అయితే చేస్తున్నారో ఆ వ్యాపారాన్ని అప్పుడు అప్లై చేసేటప్పుడు వాళ్ళకి ఇచ్చిన మొబైల్ డేటాలో ఆ వ్యాపారాన్ని ఎంచుకోకుండా చాలా వరకు కూడా అక్కడ అదర్స్ అని పెట్టడం జరిగిందంట. ఓకే, కాబట్టి ఎవరెవరికైతే అదర్స్ అని పెట్టారో వాళ్ళకందరికీ కూడా ఇప్పుడు వాళ్ళు పర్టికులర్గా ఏ వ్యాపారం చేస్తున్నారు అనే విషయాన్ని అక్కడ వెల్ఫేర్ సెక్రటరీ వాళ్ళకి కొత్త ఒక మొబైల్ యాప్ ఇచ్చారు. ఆ మొబైల్ యాప్ వర్షన్ కూడా 1.2గా అయితే ఇచ్చారు ఈ తోడుకి సంబంధించి. ఓకేనా? వాళ్ళు లాగిన్ అయితే ఎవరెవరికైతే అప్పుడు అదర్స్ అని పెట్టారో వారి వివరాలు వస్తుంది. అక్కడ వాళ్ళు ఓపెన్ చేసుకున్న తర్వాత వాళ్ళు ఇప్పుడు ఏ వ్యాపారం చేస్తున్నారు అనే విషయాన్ని అక్కడ మెన్షన్ చేసి సబ్మిట్ చేస్తారు. ఓకేనా? ఇది చిరు వ్యాపారులకు సంబంధించి. నెక్స్ట్ రెండవది ఆధార్ క్యాంప్స్. ఇది ఈ ఆగస్టు 20వ తేదీ నుండి 24వ తేదీ వరకు, అంటే 5 రోజులు క్యాంపులు పెట్టబోతూ ఉన్నారు. ఎక్కడెక్కడ పెడతారంటే సచివాలయాల్లో పెడతారు, అంగన్వాడీ సెంటర్లలో, పాఠశాలల్లో. కాబట్టి ఈ ఆధార్ క్యాంపులు ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఉపయోగించుకోండి. ఈ ఆధార్ క్యాంపులో ఏ ఏ సర్వీసులు ఉంటాయంటే కొత్త ఆధార్ కార్డు మీరు నమోదు చేసుకోవచ్చు. అదేవిధంగా 5 సంవత్సరాలు దాటిన పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొత్తగా అప్డేట్ చేసుకోండి. అంటే వారి ఫోటో పెట్టి వారి వేల ముద్రలు అప్డేట్ చేయించడం, ఇవి ఖచ్చితంగా చేసుకోండి. నెక్స్ట్ దీంతో పాటు ఆధార్ డాక్యుమెంట్ అప్డేషన్ అంటారు. ఓకే, ఆధార్ డాక్యుమెంట్ అప్డేషన్ అంటే తెలుసు కదా, అంటే ఆధార్ కార్డు మనం తీసుకున్నప్పటి నుంచి ఇప్పటి వరకు 10 సంవత్సరాలు అయ్యుండి ఇంతవరకు ఎప్పుడూ కూడా ఆ ఫస్ట్ ఆధార్ కార్డు ఏ విధంగా తీసుకున్నామో అలానే పెట్టుకొని ఉండి దాంట్లో ఏ వివరాలు మార్చకుండా ఉంటే మాత్రం మళ్ళీ ఒకసారి మీరు తగిన వివరాలు ఇచ్చి అప్డేట్ చేసుకోండి అంటున్నారు. దాన్ని ఆధార్ డాక్యుమెంట్ అప్డేషన్ అంటారు. ఓకే, ఈ ఆధార్ డాక్యుమెంట్ అప్డేషన్ గురించి మీకు పూర్తిగా తెలియాలనుకుంటే దీనికి సంబంధించి గతంలో 2 వీడియోలు చేశాను నేను. ఓకే, అసలు ఆధార్ డాక్యుమెంట్ అంటే ఏంటి అనే విషయాన్ని, నెక్స్ట్ ఈ ఆధార్ డాక్యుమెంట్ అప్డేషన్ని మనమే ఆన్లైన్లో ఏ విధంగా చేసుకోవచ్చు అని నేను చెప్పాను కాబట్టి వివరంగా ఉంటుంది, అది ఖచ్చితంగా అయితే చూడండి. ఆ లింక్లో వీడియో డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను, ఉపయోగించుకోండి. ఓకే, నెక్స్ట్ దీంతో పాటు సాధారణంగా ఆధార్ అప్డేట్ ఉంది కదా, ఆధార్ అప్డేట్ అంటే ఆధార్ లేదన్నా, మొబైల్ నెంబర్ తప్పున్నా మళ్ళీ అప్డేట్ చేసుకోవాలనుకున్నా, లేదా అడ్రస్ కానీ పుట్టిన తేదీ కానీ ఇలాంటి సర్వీసులు ఉంటాయి కదా, ఇవన్నీ కూడా మీరు చేసుకోవచ్చు. ఓకే, వీటన్నీ కూడా ఆధార్ క్యాంపులు నిర్వహించబోతున్నారు. ఇప్పుడు ఆగస్టు 20 నుంచి 24వ తేదీ వరకు 5 రోజులు జరుగుతుంది. ఓకే, ఇప్పుడు మీ సచివాలయంలో ఏ రోజు క్యాంపు ఉంటుంది అనే విషయాన్ని మీ సచివాలయం వాళ్ళు మీకు ఇన్ఫార్మ్ చేస్తారని అయితే అంటారు. నెక్స్ట్ అన్నయ్య, ఈ ఆధార్ క్యాంపులలో కొన్ని చోట్ల అమౌంట్ ఎక్కువ తీసుకుంటున్నారు అన్నయ్య, అధికారికంగా ఎంత అమౌంట్ అన్నయ్య దేనికైనా కూడా నన్ను అడిగారు కాబట్టి కొంతమంది వాళ్ళ కోసం క్లారిటీ ఇస్తున్నాను. గవర్నమెంట్ అఫీషియల్గా ఇచ్చింది. ఓకే, ఏ సర్వీస్కి ఎంత తీసుకుంటున్నారు, ఎంత తీసుకోవాలనే విషయాన్ని మనం చెబుతాం. పిల్లల యొక్క బాల ఆధార్ తీయాలన్నా లేదా ఇంకెవరికైనా కొత్త ఆధార్ కార్డు తీయాలన్నా ఎటువంటి డబ్బులు చెల్లించాల్సిన అవసరం లేదు, ఉచితం అది. నెక్స్ట్ 5 నుంచి 7 సంవత్సరాల లోపు, అదేవిధంగా 15 నుంచి 17 సంవత్సరాల మధ్య వయసు ఉండేవాళ్ళు, వాళ్ళు సాధారణంగా బయోమెట్రిక్ అనేది అప్డేట్ చేసుకోవాలంటారు కదా, వాళ్ళకు కూడా ఉచితం, ఎటువంటి డబ్బులు అయితే లేదు. ఓకే, ఇవన్నీ కూడా గవర్నమెంట్ అధికారికంగా చెప్పిందనమాట. నెక్స్ట్ ఆధార్కి మీరు మొబైల్ నెంబర్ లింక్ ఇచ్చుకోవాలనుకుంటే 50 రూపాయలు మాత్రం ఇవ్వాలి. ఓకేనా? కొన్ని చోట్ల బయట 100 రూపాయలు కూడా తీసుకుంటారు. గవర్నమెంట్ ఇచ్చినటువంటి అవకాశం ఏంటంటే మీ గ్రామంలో మీ దగ్గరలోనూ ఈ క్యాంపులు పెడతారు, కేవలం 50 రూపాయలకు మాత్రమే చేస్తారని అయితే చెబుతుంటారు. నెక్స్ట్ ఆధార్కి ఈమెయిల్ ఐడి లింక్ ఇచ్చాలనుకున్న 50 రూపాయలు, డాక్యుమెంట్ అప్డేట్ చేయాలన్నా కూడా 50 రూపాయలు, పేరు మార్పైనా 50 రూపాయలు, చిరునామా మార్పైనా కూడా 50 రూపాయలు, పుట్టిన తేదీ మార్చాలనుకున్నా కూడా 50 రూపాయలు. అదేవిధంగా జెండర్ ఏదైనా తప్పు పడి ఉంటే, అంటే ఆడ మగాడు ఏదైనా తప్పుగా ఏదైనా పడి ఉంటే దాన్ని రెక్టిఫై చేసుకోవాలన్నా కూడా 50 రూపాయలకే చేస్తారు. నెక్స్ట్ మరొకటి, ఒకేసారి ఫోటో, బయోమెట్రిక్, ఐరిష్ ఈ 3 అప్డేట్ ఒకేసారి చేసుకోవాలంటే మాత్రం 100 రూపాయలు అవుతుంది. ఓకేనా? నెక్స్ట్ దీంతోపాటు 7 సంవత్సరాల నుండి 17 సంవత్సరాల మధ్య ఉన్నవాళ్ళు బయోమెట్రిక్ అప్డేట్ చేసుకోవాలంటే మాత్రం 100 రూపాయలు అవుతుంది. ఓకేనా? ఇది అధికారికంగా రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజలకు ఇచ్చేటువంటి తక్కువ డబ్బులతో మీకు సర్వీసులు ఇచ్చాలనే ఉద్దేశంతోనే ఈ అమౌంట్లు ఇస్తున్నారు. కానీ కొన్ని చోట్ల, అన్ని చోట్ల కాదండి, కొన్ని చోట్ల ఎక్కువ తీసుకుంటారని అయితే మనం వింటూ ఉన్నాము. సో అలాంటి సందర్భాలు ఏమైనా ఉంటే మాత్రం వాళ్ళ పై అధికారులు ఉంటే వాళ్ళకి ఎవరికైనా తెలియజేయండి, లేదంటే స్థానికంగా స్థానిక లీడర్లు ఉంటారు. ఓకే, ఈ ఉమ్మడి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత స్థానిక లీడర్లకు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఉంటుంది కాబట్టి వాళ్ళకి తెలియజేయండి, వాళ్ళన్నా చూసుకుంటారు. ఓకేనా? ఇది ఇప్పటి వరకు. నెక్స్ట్ మూడవ అప్డేట్ చెప్పాను కదా, ఇది చాలా ఇంపార్టెంట్ అప్డేట్. ఏంటంటే పెన్షన్లకు సంబంధించి ఉమ్మడి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దాదాపు 2,50,000 పెన్షన్లు అనధికారికంగా అంటే వాళ్ళకి అనర్హత ఉన్నా కూడా వాళ్ళు తీసుకుంటూ ఉన్నారని మా ఐడెంటిఫికేషన్లో తేలింది. కాబట్టి అలాంటి వాటిని రిమూవ్ చేయబోతున్నామని అయితే గతంలో అయితే మనం పేపర్లో చూస్తూ ఉన్నాం. ఆ వెరిఫికేషన్ జరుగుతున్న విషయం మనకు తెలిసిందే. ఓకే, దీనికి సంబంధించి ఇప్పుడు ఎంపీడీఓ యొక్క లాగిన్లో అంటే గ్రామాలకు సంబంధించిన అయితే ఎంపీడీఓ లాగిన్ ఉన్నతాధికారి, అదేవిధంగా పట్టణాలకు సంబంధించి అయితే కమిషనర్ గారు ఉన్నతాధికారి. ఓకేనా? వాళ్ళ లాగిన్లో ఎవరెవరైతే అనర్హత అయ్యారో వాటికి సంబంధించి వాళ్ళు అనర్హత చేయడానికి అక్కడ అనర్హత చేసిన తర్వాత దానికి సంబంధించి ఎందువల్ల అనర్హత అయ్యింది అనే విషయాన్ని సచివాలయంలో వెల్ఫేర్ సెక్రటరీ యొక్క లాగిన్లో ఒక నోటీస్ జనరేట్ అవ్వడానికి ఇప్పుడు ఆప్షన్ వచ్చినారు. సో అంటే ఈ అప్డేట్ ఇప్పుడు వచ్చున్నది కాబట్టి తొందరలో ఒక 2-3 రోజుల్లోనే మీకు ఎవరెవరైతే అనర్హత అన్నారో వాళ్ళకి నోటీస్ ఇస్తారు. మిమ్మల్ని ఈ కారణం చేత మిమ్మల్ని పెన్షన్ తొలగించబోతున్నాము, అనర్హత ఉంది అనే విషయాన్ని మీకు ఒక నోటీస్ అనేది ఇవ్వబోతూ ఉన్నారు. ఓకే, ఇది పెన్షన్కి సంబంధించినటువంటి అప్డేట్. ఓకే అండి, ఇది ఈ ఆగస్టు 17వ తేదీ నాటికి 3 రకాల అప్డేట్ అయితే ఉన్నాయి. ఓకేనా? ఇవన్నీ కూడా ఆంధ్రప్రదేశ్లో సచివాలయంలో మీరు ఉపయోగించుకోండి. ఇన్ఫర్మేషన్ మీకు నచ్చిందంటే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఓకే, ఎందుకంటే మీరు ఎక్కువ మంది లైక్ చేస్తే మన ఛానల్కి సపోర్ట్గా ఉంటుంది అది. ఓకేనా? ఓకే అండి, thank you. Next అప్డేట్స్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నేను మీ మద్దిమడుగు MUNIRATHNAM.